Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to my channel. ఇవాళ వీడియో స్పెషల్ ఏమంటే Chikpet shopping వెళ్ళాము. సో ఏమేం షాప్ చేసాము అనేసి ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాము. ఇంకా అందరికీ ఒక ఐడియా ఉంటుంది ఖచ్చితంగా, బెంగళూరులో చిక్పేట్లో వచ్చేసి it's an wholesale market కదా మనకు. ఇక్కడ వచ్చేసి అన్నీ బాగుంటుందా అంటే లైక్ నాకు పర్సనలీ అయితే అన్నీ నచ్చలేదు. బట్ కొన్ని ఐటమ్స్ వెతికి తీసుకుంటే అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, చాలా బాగుండేటివి ఉన్నాయి అండ్ మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ దొరుకుతుంది. The only problem is చా it's a crowded place, చాలా క్రౌడ్ ఉంటుంది అండ్ హోల్సేల్ మార్కెట్ కాబట్టి అక్కడ ఎవరైతే లైక్ పర్సనల్గా తీసుకుపోయి అమ్ముకుంటారు కదా, అలాంటి వాళ్ళ క్రౌడ్ అంతా చాలా ఉంటుంది కాబట్టి మనకు కొంచెము లైక్ ట్రావెలింగ్ పబ్ దీంతో చూస్తే అయితే కొంచెం అంతగా కంఫర్టబుల్గా ఉండదు అనిపిస్తుంది. బట్ మనం apart from that like week days అలా వెళ్తే అంతా చాలా బాగుంటుంది ఇక్కడ కొన్ని ఐటమ్స్ అంతా అయితే. సో ఈరోజు నేను ఏమేమి కొనుక్కున్నాను అని అయితే చూపిస్తున్నాను. అండ్ ఫస్ట్ వచ్చేసి రెడీమేడ్ బ్లౌజెస్. ఇవి ఆన్లైన్లోనూ అవైలబుల్ ఉంది, బట్ మేమంటే డైరెక్ట్గా చూసి తీసుకుందామని ర్యాండమ్గా చూసాము, బట్ దొరికిందనమాట. ఇది వచ్చేసి ఒక బ్లౌజ్ అనమాట, రెడీమేడ్ బ్లౌజ్. చాలా చాలా బాగుంది. Green colour with golden and maroon colour detailing ఉంది. స్లీవ్ అయితే చాలా సూపర్గా ఉంది. ఇలా పైన వచ్చేసి ఇలా కొంచెము హైట్గా ఇలా ఇచ్చారు జిగ్జాగ్గా, అండ్ కింద వచ్చేసి ఇలా స్లీవ్కి డిజైన్ వస్తుంది. And it's completely green colour net. Back కూడా అంతే, మీరు చూసారంటే ఇలా బ్యాక్ చిన్నగా ఒక డ్రాప్ ఇచ్చారు, లైక్ బాదాం షేప్ అనమాట. అండ్ స్లీవ్ వచ్చేసి ఎల్బో లెంత్ చాలా బాగుంది. అండ్ స్ట్రెచబుల్ మెటీరియల్, ఎంత లైక్ కొంచెం లావుగా ఉండే వాళ్ళు కూడా ఈజీగా వేసుకోవచ్చు. ఇవి ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంది, నేను ఆల్రెడీ చూసింటి బట్ ఎప్పుడు కొనలేదు. అండ్ ఇది వచ్చేసి షాప్లోనే కొన్నాము. ఇది వచ్చేసి మా అక్క కోసం కొన్నాము. నా దగ్గర ఒక బ్లౌజ్ ఉంది golden colour. So apart from that నాకు నేను యూసేజ్ తక్కువ అనేసి నేనైతే కొనుక్కోలేదు. అండ్ ఇది వచ్చేసి ఇంకొక blouse, and this is black and golden. Sleeve వచ్చేసి ఇలా వస్తుంది, చిన్నగా రఫుల్స్ లాగా ఇచ్చారు ఇక్కడ కింద. అండ్ బ్యాక్ వచ్చేసి కంప్లీట్గా డీప్ కూడా ఉంది చెప్పాలా అంటే. అండ్ ముందర వచ్చేసి ప్రిన్సెస్ కట్ లాగా బ్యాక్ డీప్ ఉంది. అండ్ ఇది కూడా అంతే చాలా ఎలిగెంట్గా ఉండింది. ట్రై చేసి చూసారు ఇంటికి వచ్చిన తర్వాత. అండ్ ఎక్స్చేంజ్ కూడా ఉంది షార్ట్గా ఉంటే, బట్ రీఫండ్ అయితే లేదు, ఎక్స్చేంజ్ ఉంది వీళ్ళ దగ్గర. సో వీళ్ళ దగ్గర వచ్చేసి wide variety collections of readymade blouses ఉన్నాయి. ఇప్పుడు ఉండే ప్రైజెస్కి మనము అన్నిటికీ వచ్చేసి బ్లౌజెస్ కుట్టించుకోవాలంటే కుదరదు. అండ్ క్లైమేట్ వైజ్ కూడా మనకు ఈజీగా వేసుకోవచ్చు, రఫ్ యూజ్కి అంతా చాలా బాగుంటుంది. అంటే ఇలాంటి రెడీమేడ్ బ్లౌజెస్ చాలా యూజ్ అవుతుంది. నా దగ్గర ఒకటి గోల్డెన్ కలర్ ఉంది, వాళ్ళ దగ్గరే తీసుకున్నాను. It is very flexible, చాలా బాగుంటుంది. అండ్ మనకేమి అలా లైక్ చాలా స్టిక్కీగా ఉంటుంది, బాడీకి అతుక్కున్నట్లు అనేలాగైతే ఏమీ లేదు. సో కాబట్టి ఇవి రెండు అక్క కొనుక్కున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి డ్రెస్సెస్ కొనుక్కున్నారనమాట.
ఇవి అయితే నాకు చాలా చాలా నచ్చింది ఈ షాప్. రెగ్యులర్గా మేము వెళ్ళే షాపే ఇది. ఎంత బాగుందంటే it's totally unique piece. ఇక్కడ చూసారంటే కంప్లీట్లీ ఇక్కడ మనకు ఇలా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. And this is like methi colour అనమాట. అండ్ కింద కూడా నన్ను కంప్లీట్గా ఇట్లా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. అండ్ పైన కూడా నన్ను ఉంది లైక్ క్రీమ్ లైక్ ఈ ఏదైతే మేతి కలర్లోనే డిజైన్ లాగా ఉంది. బట్ మనకు కంప్లీట్గా దూరం నుంచి అయితే డీటెయిలింగ్ ఉండదు, దగ్గర నుంచి బాగా ఫ్లోరల్ డిజైన్ అయితే కనిపిస్తుంది. అండ్ పైన వచ్చేసి ఇలా మిర్రర్ వర్క్ మిషన్ ఎంబ్రాయిడరీ ఇచ్చారనమాట. అండ్ కంప్లీట్లీ బ్యాక్ వచ్చేసి లైక్ హై నెక్కే త్రీ ఫోర్త్ వస్తుంది, త్రీ ఫోర్త్ స్లీవ్స్. చాలా చాలా బాగుంది. అండ్ సైడ్ కట్ అనమాట. దీనికి వచ్చేసి మనకు ప్యాంట్కు అండ్ దుప్పటా విత్ సెట్ అనమాట ఇది. అండ్ ఇది కూడా చూపిస్తాను. సో మనకు ఈ సిగరెట్ ప్యాంట్స్ వస్తాయి కదా అలాంటివి, and with elastic and this thing ఇది కూడా ఇచ్చారనమాట. చాలా బాగుంది. And dupatta is also very nice, chiffon dupatta with side ఇవి ఇచ్చారు. అది ఏదైతే ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు కదా అలాంటి క్లాత్ని ఇలా కుట్టారనమాట లేస్ లాగా. అండ్ అక్కడక్కడ ఇలాంటి చిన్న చిన్న బాల్స్ గోల్డెన్ కలర్తో చిన్న చిన్న చమ్కీ లాగా ఉంటుంది కదా అవి కుట్టారు ఫ్లవర్స్ లాగా. చాలా బాగుంది. పొడవు కూడా చూసుకుంటే మంచి లెంత్ వచ్చేలాగా two and half metres dupatta. And చాలా చాలా బాగుంది ఈ డ్రెస్, నాకు ఇష్టమైంది. బట్ నేను నా సైజ్ చూశాను, నాకు దొరకలేదు. ఒక్కటే పీస్ ఉండింది. అండ్ that X L size, నాకు లార్జ్ అవుతుంది, బట్ నాకు లార్జ్ అయితే దొరకలేదు కాబట్టి ఇంకా నేనేమీ కొనలేదు. And next dress is this one. ఇది మరూన్, మరూన్ కూడా కాదు, కొంచెము మీకు మరూన్ అండ్ ఇది మిక్స్ అయినట్లు ఉంది, కొంచెము డార్క్ దీనిలాగా పింక్ అండ్ మరూన్ మిక్స్ అనమాట. అండ్ డీటెయిలింగ్ కూడా చాలా బాగుంది. ఇది అలియా కట్ డ్రెస్సెస్ ఇప్పుడైతే మంచి Trending లో ఉంది కదా. సో ఇక్కడ కూడా చూసారంటే మంచి మిర్రర్ వర్క్, థ్రెడ్ వర్క్ లాగా ఇచ్చారు. అండ్ సైడ్ కట్ కూడా ఇలాగే ఉంది. దీనికి chiffon dupatta and cigarette pants వస్తాయి కదా అలాంటిది. ఇది కూడా చాలా బాగుంది. దుప్పట్టా చూడండి, లేస్ ఇచ్చారు, గోల్డెన్ లేస్. క్వాలిటీ అయితే మస్తుగా ఉంది. దీనికి ఆ దుప్పట్టా బాగుంది. ఇది టూ మీటర్స్ దుప్పట్టా, అది two and half metres dupatta. But dress అయితే బాగా నచ్చింది. ఎలాగైనా వన్ సైడ్ వేసుకుంటాం కాబట్టి బాగానే ఉంటుంది. సో ఇవి రెండు డ్రెస్సెస్. మోస్ట్ ఎగ్జైటింగ్ డ్రెస్సెస్ అంటే ఇది లెహెంగాసు. మాకు ముగ్గురికి కొనుక్కున్నాము మేము సిస్టర్స్. ఇది వచ్చేసి ఒకటి నేను చూపిస్తాను, కలర్స్ అయితే తర్వాత చూపిస్తాను. లైక్ ఒక మోడల్ ఇది వచ్చేసి కంప్లీట్లీ మీకు dark maroon with green colour border. ఇది కూడా క్రష్డ్ మెటీరియల్, అలా లైక్ మీకు ప్లెయిన్ ఫ్యాబ్రిక్ కాదు, క్రష్డ్ మెటీరియల్. చాలా చాలా బాగుంది. And this is half stitched, completely stitched కాదు. And contrast green colour blouse with border కూడా ఇలా ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనమే స్టిచ్ చేయించుకోవాలి. దీన్ని మనకు ఏ సైజ్కి కావాలో ఆ సైజ్కి ఆల్ట్రేషన్ చేసుకోవాలి. అండ్ దుప్పటా అయితే చూపిస్తా, చాలా చాలా బాగుంది కాబట్టి ముగ్గురు కొనుక్కున్నాము. దుప్పటా ఇలా వస్తుంది కంప్లీట్లీ మనకు ఇక్కత్ ప్రింట్స్ వస్తాయి కదా అలాంటిది, డీటెయిలింగ్ కంప్లీట్గా. అండ్ దుప్పటాను అంతే చాలా చాలా బాగుంది. Two and half metres dupatta మనం ఫోల్డ్ చేసి పెట్టుకున్నా కూడా చాలా బాగా వస్తుంది కాబట్టి ట్రై చేసాము. ట్రై చేసి లైక్ ముగ్గురికి కొనుక్కున్నాం అనమాట. ఏదైనా ఫంక్షన్స్లో వేర్ చేయడానికి కానీ, ఇప్పుడు ఎలాగైనా పెళ్ళిళ్ళ సీజన్ కదా కాబట్టి వేర్ చేయడానికి చాలా చాలా బాగుంటుంది. మీరు చూసారంటే మంచి లుక్ కూడా ఉంది డ్రెస్. దుప్పట్టా ఇట్లా వేర్ చేస్తే కూడా వన్ సైడ్ అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనకు if not we can wear it like కంప్లీట్గా కూడా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలా త్రీ కలర్స్ తీసుకున్నాము, ముగ్గురికి ఒక్కొక్కటి. అండ్ నాది మా అక్కది same colour, but design different ఉంది. నాకు వేరే కలర్ ఒకటి చూశాను గ్రీన్, బట్ దాది కొంచెం డ్యామేజ్ అయింది కాబట్టి అది అయితే తీసుకోలేదు. ఇది వచ్చేసి నాదనమాట, blue with maroon colour, not maroon red. So ఇలా వస్తుంది. ఇది కూడా అంతే కంప్లీట్గా క్రష్డ్ మెటీరియల్. ఇది ఒక మోడల్. దీని దుపట్టా కూడా చాలా చాలా బాగుంది, రెడ్ వైట్ అండ్ బ్లూ. ఇక్కడ చూసా ఆ గోల్డెన్ చాలా చాలా బాగుంటుంది. ఇది ఏనుగుల్లాగా డిజైన్ చాలా బాగుంది ఇది కూడా. ఇంకా ఒక్కటి ఉందన్నమాట, త్రీ టోటలీ. సో మీరు చూసారంటే అది ఇది ఆల్మోస్ట్ సిమిలర్, బట్ డిజైన్ అంతే డిఫరెంట్. ఇది ఒక్కటి అనమాట. ఇది కొంచెం పింక్ వచ్చింది, అది రెడ్ వచ్చింది. ఇక్కడ చూసారంటే మీరు డ్రెస్లో తెలుస్తుంది, కొంచెం ఇది పింకిష్ వచ్చిందనమాట. అండ్ దీని దుప్పట్టా చూసారంటే again it is same white and దీంతో వచ్చేసి కొంచెం మరూన్ కూడా మిక్స్ అయింది, గ్రీన్. దుప్పట్టా కొంచెం డిఫరెంట్గా ఉంది. సో ఇలా వస్తుంది అనమాట ఈ దుప్పట్టా. సో మా Shopping అయితే ఇలా పోయింది. ఈ ఇన్ని ఐటమ్స్ మాత్రమే కొన్నాము. కొన్ని షాప్స్ తిరిగి చూసాము, బట్ మనకు ఏది అవసరమో ఏది నచ్చుతుందో యూనిక్గా ఉంటుందో అదే కదా కొనేదానికి అవుతుంది. కాబట్టి మాకు ఇవి అయితే మంచి reasonable price, plus at the same time very good collection. మేము ఎక్కడ బయట లైక్ ఈ కలెక్షన్స్ అయితే చూడలేదు, యూనిక్గా అనిపించింది కాబట్టి కొన్నాము. మీకు అందరికీ ఈ lehenga మాత్రం అయితే recommendable. And these blouses also it's very good. మీరు చిక్పేట్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇవైతే ట్రై చేయండి. అన్ని షాప్స్లోనూ మోస్ట్ ఆఫ్ the షాప్స్లో సిమిలర్ కలెక్షన్సే ఉంటుంది కాబట్టి ట్రై చేయొచ్చు, చాలా బాగుంది. మీకు అందరికీ ఈ కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. సో నాకు కమెంట్లో చెప్పండి ఎలా ఉంది మా సెలెక్షన్స్ అండ్ కలర్స్ అంతాను అనేసి నేను. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త యూజర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See all in the next video. Until then take care, bye.